ఏమండోయ్, ఇంట్లోనే ఇలా మిరపకాయ బజ్జి అయితే వేసుకొని అయితే తినండోయ్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండోయ్. ఏమండోయ్, కొంత అల్లం వేసుకొని దాంట్లోనే తగినంత ఉప్పు, తగినంత సోడా వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కలిపి పెట్టుకున్న పిండిలో కొద్దిసేపటి వరకు అయితే ఇలా మిరపకాయలు అయితే పెట్టుకోండి. మన మిరపకాయల బజ్జీలు అయితే ఇక రెడీ అయిపోయినాయండో. ఇండ్లల్లో కానీ ఎక్కడైనా కానీ ఇలా ట్రై చేసుకోండి అండోయ్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మన నోరు ఆగదు కాబట్టి అలా ఒక బజ్జీని తీసుకొని కొరుకుతుంటే కారం కారంగా సూపర్ అంటే సూపర్ ఉందండోయ్. ఇంకా పోతా పోతా మన వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని అయితే ఫాలో కొట్టండి అండోయ్. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు అయితే రాబోతున్నానండోయ్.